ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీల మధ్యలో, రాజకీయ అవగాహన ఉన్న వాళ్ళ మధ్యలో వచ్చే చర్చ కథ పక్కన పెట్టండి, సామాన్యులు కూడా చర్చించుకుంటున్నది అసలు ఈ రాష్ట్రానికి ఏమైంది, ఏంటి ఇన్ని దారుణాలు వరుస పెట్టి ఎందుకు జరుగుతూ ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో లెక్క పెడితే ఒక నాలుగైదు అంటే మొత్తం మీద వేళ్ళ మీద లెక్క పెట్టే అన్ని సంఘటనలు కూడా జరిగి ఉండవు. దానికే వీళ్ళు అరాచకం, అబ్బో రావణ కష్టం, అది ఇది అని చెప్పి ఇన్ని అన్నారు. ఇప్పుడు నోర్లు మూసుకొని ఉన్నారు, అది వేరే విషయం. బట్ జనం అయితే చర్చించుకుంటారుగా, ఈ రాష్ట్రానికి ఏమైంది, ఐదు నెలల పసిపాపం మీద అంత అఘాయిత్యమైంది, బర్రె మీద అఘాయిత్యమేంటారు దరిద్రులారా, అయ్యా బర్రె మీద అఘాయిత్యమైంది, ఐదో తరగతి చదివే పాప అంత అఘాయిత్యమైంది, అసలు ఆ పాప మృతదేహం ఇప్పటికి దొరకపోవడం ఏంది ఏంది తొమ్మిదో తరగతి చదివే పాప మీద పొడిచి చంపేయడం ఏంది ఏంది ఇది, ప్రేమోన్మాది అమ్మాయి ముందే అమ్మాయి తండ్రిని చంపేయడం ఏంది ఏంది ఇది, ఇటువంటివన్నీ మాట్లాడుకుంటున్నారు. ఎన్ని అఘాయిత్యాలేంట్రా బాబు అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటే మళ్ళీ ఉమ్మడి విశాఖ జిల్లాలోనే ఉమ్మడి విశాఖ జిల్లాలోనే ఒక ప్రేమోన్మాది మళ్ళీ మైనర్ బాలిక మీద కత్తితో పొడిచే ప్రయత్నం చేస్తే, టకటక పొడిచే ప్రయత్నం చేస్తే వాళ్ళమ్మ అడ్డు వస్తే వాళ్ళ అమ్మను పొడిచిండ్రు. వాడి పేరు సిద్ధు అట, ఇంకా అమ్మాయి పేరు ఎందుకులేండి, మైనర్ బాలికట, విశాఖ న్యూ పోర్టు పరిధిలో. ఇంకా వాళ్ళు క్యా క్యా అని తల్లి బిడ్డ కేకలేస్తే వాళ్ళ అమ్మను పొడవగానే చుట్టుపక్కల పరిగెత్తుకుంటూ వస్తే వాడు ఇంక పరిగెత్తాడట. ఆమెను ఆ పిల్ల వాళ్ళ అమ్మను ఆసుపత్రులు చేర్పిస్తున్నారు. ఆమె ప్రాణాలతో పోరాడే పరిస్థితి వచ్చింది. తాజాగా ఏంది ఇది, ఇంత అరాచకత్వం ఏంది అసలు, ఈ ఆంధ్రప్రదేశ్కి ఏమైంది, ఏం జరుగుతుంది? ఎన్ని జరుగుతున్నా కూడా ఇంతకుముందు రంకెలేసిన వాళ్ళు ఆటికి పోయారు, నోరు గింత పెద్దవి చేసుకుని అరిచిన వాళ్ళు ఆటికి పోయారు. వాళ్ళు ఎందుకు నోర్లు మూసుకొని ఉన్నారు? ఇంత వికృత పోకడ మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉంటారా? ఇంత వికృత పోకడ కనీసం ప్రభుత్వం వైపు నుంచి స్పందన చూసారా? చలనం ఉందా వీళ్ళకి? ఎంతకు మొద్దుబారిపోయారు ఏందయ్యా స్వామి? రోజు జరుగుతాయి జనానికి అలవాటైపోతాయని చెప్పి ఏమని అనుకుంటున్నారా? ఎన్ని అకృత్యాలు జరిగితే ప్రభుత్వ స్పందన ఎక్కడుంది? హోమ్ మినిస్టర్ ఎక్కడికి పోయారు? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఎక్కడికి పోయారు? ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోయారు? గింత నోర్లు వేసుకొని పడిపోయిన వాళ్ళందరూ యాడికి పోయారు? వాళ్ళ మీడియా యాడికి పోయాయి? ఇంత దుర్మార్గులేందబ్బా వాళ్ళ మీడియా అయినా కనీసం చూపించే ప్రయత్నం చేయట్లే. అరే వీళ్ళు ఈ వీళ్ళ కథ పక్కన పెట్టండి, అసలు ఏమైంది రాష్ట్రానికి అంటున్నారు సామాన్యులు. ఇన్ని అకృత్యాలు ఏంటి వరుస పెట్టి జరుగుతూనే పోతూ ఉన్నాయి. కనీసం ఒకరోజు గ్యాప్ కూడా లేదా స్వామి? ఎప్పుడన్నా మనం విన్నామా ఇవన్నీ? ఎప్పుడన్నా చూసామా ఇవన్నీ? గేదె మీద ఛీ, ఏడన్నా చూసామా మనం ఇట్లాంటివన్నీ?
ఏమైంది రాష్ట్రానికి? ఎవరు సమాధానం చెప్పాలి? ఏమైంది అని ఎవరు సమాధానం చెప్పాలి? సమాధానం చెప్పాల్సిన వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఇంత పెద్ద నోర్లు వేసుకుని అరిసే వాళ్ళు వాళ్ళకి అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళదే ప్రభుత్వం కాబట్టి. మీడియా అన్నది లేదు. మరి ఇంకేంది ఈ ఆకృత్యాలు? ఇంతే. ఇంకా ఈ ఆకృత్యాలు ప్రభుత్వం ఇంత బాధ్యతారాహిత్యమా? వెళ్ళి సూపర్ మ్యాన్ లాగా వాళ్ళని ఆడ ఆపమని కదా నా ఉద్దేశం. ఏ ధైర్యంతో ఇంత చేస్తున్నారు? ఎంత జరుగుతుంటే ప్రభుత్వం కాసింత దా ఏమంటారు, మిగిలిన ప్రజలకు ధైర్యం ఇచ్చే విధంగా కూడా చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? అంతా అగమ్యగోచరమైంది పరిస్థితి అబ్బా, సీరియస్లీ.